Rice varieties. Rice అనగానే మనం ఎక్కువగా టమోటా రైస్ చేస్తాం. స్పెషల్ అంటే పులావ్ అని, కుష్కా అని చేస్తుంటాం. పేర్లు ఏవైనా కూడా రుచి మాత్రం దాదాపు దగ్గర దగ్గరగానే ఉంటుంది. సరే, వాటితో పాటు ఈ రైస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి కొత్తగాను, వెజ్ నాన్ వెజ్ కర్రీస్లోకి ఓ వెరైటీగాను, వచ్చిన గెస్ట్లకి వండి పెడితే కొంచెం డిఫరెంట్గాను ఉంటుంది. పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. అవి ఏవీ లేకుండా పచ్చి ఉల్లిపాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా రైస్ అనేది ఎంత కావాలో దానికి తగ్గట్టు రైస్ని నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఇలాంటి ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న రైస్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక 30 నిమిషాల దాకా నాననివ్వాలి. ఈ రైస్ అనేది నానేలోపు ఈ రైస్లో మసాలా కోసం ఉల్లిపాయలను డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న ఆ ఒక గ్లాస్ రైస్కి అయితే ఒక పెద్ద ఉల్లిపాయని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చికెన్ కర్రీలో వేసుకోవడానికి ఉల్లిపాయల్ని కొంచెం ఎక్కువగానే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. తీసుకున్న రైస్కి ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటే ముందు రోజే ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకుంటే రైస్ అనేది సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఒకవైపు ఈ ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఎర్రగా వేగేలోపు ఇంకొక వైపు 2 మీడియం సైజ్ టమోటాలను వాటర్లో వేసి ఈ విధంగా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను తీసుకున్న ఈ రైస్కి 2 టమోటాలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఆనియన్స్ వేయించుకోవాలి, ఈ టమోటాలను ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది ఒక 30 నిమిషాలు నానేలోపు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ టమోటాలు ఉడికించుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది రైస్. ఆ తర్వాత ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గ్రైండ్ చేసుకున్నాను చికెన్ కర్రీ కోసము. ఇందులో అల్లం ముక్కలు కొంచెం, వెల్లుల్లి ముక్కలు కొంచెం వేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసుకోవాలి. వీటితో పాటు ఇందాక ఉడికించుకున్న టమోటాలు, వేయించుకున్న ఆనియన్స్, రుచికి సరిపడా కారం. ఇందులో ముందు ముందు పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఫైనల్గా 2 లవంగాలు, 2 యాలుకలు, ఒక చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని నీళ్లు వేయకుండానే మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాను పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసుకోవాలి, లేదా నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెమైనా వేసుకోవచ్చు, లేదా మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇందాక కారం వేసాం కాబట్టి గ్రైండ్ చేసుకున్న మసాలాలో ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేసిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలతో పాటు ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి.
ఇందులో ఇప్పటిదాకా ఎక్కడా కూడా సాల్ట్ అనేది వేయలేదు కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం లేదా రాళ్ళ ఉప్పు అయినా వేసుకొని ఈ మసాలా మొత్తం ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఆ విధంగా వేయించగా చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి రైస్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ చొప్పున నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే కొంచెం తక్కువగా నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఈ నీళ్లు కొంచెం ఉడికి ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం ఈ నీటిలో కలిసిన తర్వాత అప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉడికించమన్నారు కదా అని ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇక్కడ ఈ నీళ్ళు అనేవి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ అనేది ఈ స్టేజ్లో వేయకపోయినా వాటర్ వేయకముందే రైస్ వేసి ఒక్క నిమిషం వేయించి ఆ తర్వాత అయినా వాటర్ వేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులోకి ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం మరీ ఎక్కువ కాదు, ఈ మాత్రం పిండుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేయడం వల్ల రైస్కి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒకసారి ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరి చూసుకోవచ్చు. ఫైనల్గా కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 అంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తెలుసు కదా, ఏ రైస్ అయినా విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 15 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తేనే రైస్ అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేనైతే కొంచెం టైం లేక తొందరగా ఓపెన్ చేశాను, కానీ ఈ వేడి మీద కలిపామంటే ముద్ద ముద్ద అయిపోతుంది. పైనున్న మసాలా కిందకి, కిందున్న రైస్ పైకి ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఏ మసాలా కర్రీలోకైనా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ లేదా గోంగూర, పెరుగు పచ్చడి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.